తెలంగాణ వ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు ముగియడంతో తీవ్ర చర్చోపచర్చలకు దారితీశాయి. ఏ పార్టీ గెలుస్తాయి, ఏ పార్టీ విజయం సాధించబోతుంది, ఏ పార్టీ 2 డిజిట్లకు కూడా అందుకోబోతుంది అంటూ కూడా తీవ్రంగా చర్చలు జరుపుతున్నాయి. ఈ నేపథ్యంలో మహమ్మదాబాద్ కాంగ్రెస్ సీనియర్ నేత నారాయణ, మండల అధ్యక్షుడు, ఆయనతో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్తేనా.
నమస్తే.
ఇప్పుడు గత కొన్ని రోజులుగా ఇక్కడ పార్లమెంట్ ఎన్నికల్లో ఏ పార్టీ విజయం సాధించబోతుందంటూ ఇక్కడ బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ మూడు పార్టీలు కూడా ఇక్కడ తీవ్రమైన పోటీ నెలకొన్నది. కానీ చివరికి వచ్చేసరికి కూడా బీజేపీకి మెజార్టీ వైపు చివరి 2 గంటలు కూడా బీజేపీ నడిచిందంటూ కూడా ఒక చర్చలు నడుస్తూ ఉన్నాయి. ఇక్కడ కాంగ్రెస్కు గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి?
బీజేపీకి గెలుపుంటే మరి టీఆర్ఎస్ని ఎందుకు వాళ్ళు ఇది చేసుకుంటున్నారు? టీఆర్ఎస్ లాస్ట్ 1 డే బిఫోర్ మరి వాళ్ళు మొత్తం విరమించుకొని బీజేపీకి చేయడం జరిగింది. వాళ్ళు స్పష్టంగా అక్కడ ప్రజల్లో పోయి బీజేపీకి వేయాలని చెప్తుంటే కూడా మా ముందు లైన్లో నిలబడి వాళ్ళు చెప్తుంటే కూడా ప్రజలు తిట్టి తిరస్కరించిండ్రు. సరే, కొంత ఓటు కొంత తెలిసిన వాళ్ళు అక్కడ ఓటు వాళ్ళది అయినప్పటికీ గెలుపు మాత్రం ఖచ్చితంగా మేము గెలుస్తామని చెప్పి మేము ఖచ్చితంగా చెప్తున్నాం.
అయితే ముఖ్యంగా కాంగ్రెస్ శ్రేణులు కూడా ఎప్పుడూ లేని విధంగా అసెంబ్లీకి కూడా కష్టపడని విధంగా ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపే దిశగా వాళ్ళు పోరాటం చేశారు. అయినా కూడా మోడీ వేవ్తో ఇక్కడ ఒక మోడీ వేవ్ కనిపించింది. కానీ ఇక్కడ కాంగ్రెస్ శ్రేణులు ఎక్కడ కూడా రాహుల్ గాంధీ ఫోటో పెట్టుకొని వాళ్ళు అడిగే దమ్ము కూడా కాంగ్రెస్ శ్రేణులకు లేదనేది ఒకటి బీఆర్ఎస్ శ్రేణులు విమర్శిస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
మేము రాహుల్ గాంధీ కాదు, మొత్తం సోనియా గాంధీ, ఇందిరాగాంధీ, నెహ్రూ నుంచి కూడా వాళ్ళ పేరు చెప్పే ఈరోజు వాళ్ళ స్ఫూర్తితోనే ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ ఉన్నది. రాహుల్ గాంధీ ఫోటో పెట్టుకొని చెప్తలేమనేది అది తప్పు. ఖచ్చితంగా రాహుల్ గాంధీ కానీ వాళ్ళ ఫ్యామిలీ ఈ రోజు వరకు కాంగ్రెస్ ఉందంటే వాళ్ళ యొక్క ఇందిరాగాంధీ యొక్క ఫ్యామిలీ నుంచే కాంగ్రెస్ నిలబడ్డది తప్ప వేరే ఏం లేదు. నరేంద్ర మోడీ ఒకటే ఒకటి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనేది ప్రతి హిందూ మా గుండెల్లో ఉన్నది. ఆ భగవంతుడు మేము కూడా పొద్దుగాల లేచి దేవుణ్ణి మొక్కుతాము. కానీ వాళ్ళు ఒకటి ఏంటంటే దురదృష్టం ఏంటంటే ఒక రామ మందిరం పేరు మీదనే వాళ్ళు ఓట్లు అడుగుతున్నారు తప్పిస్తే వాళ్ళు చేసిన 10 సంవత్సరాల్లో ఏ అభివృద్ధి ఉంది చెప్పండి. ఈరోజు నోట్లన్నీ మార్పిడి చేసి నల్ల చట్టాలు తీసుకొచ్చి మొత్తం నల్లధనం మొత్తం బయటికి తీసుకొస్తా అని చెప్పి ప్రతి ఒక్కరితో నా జీరో అకౌంట్లు ఓపెన్ చేసి 15 లక్షల రూపాయలు వేస్తామని 10 సంవత్సరాల నుంచి ఒక నయా పైసా వేయకుండా మరి నోట్ల మార్పిడప్పుడు ఎంత ఇబ్బంది పడ్డామో మీ అందరికీ కూడా తెలుసు. మనం అంతా లైన్లో నిలబడి ఎంత తిప్పలు పడ్డామో. మరి అదే రకంగా ఈరోజు ఆ రోజున్న రెవెన్యూకి ఈ రోజు ఉన్న రెవెన్యూకి చాలా డిఫరెంట్. అంటే 18% జిఎస్టీ చేసింది ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్. 18% జిఎస్టీ వసూలు చేస్తున్నాం. ఇంత రాబడి, ఇంత రెవెన్యూ రాంగా కూడా కోట్లాన కోట్ల అప్పులు చేసి పెడుతున్నావు. ఎక్కడి నుంచి చేస్తున్నావు నువ్వు? ఏ ప్రాజెక్ట్ వేసినావు, ఏ రోడ్ వేసినావు, ఏం చేసినావు? కొత్తగా ఉన్న రైల్వేని, ఉన్న ఎయిర్పోర్టుని, ఉన్న ఐడిబిఐని, ఉన్న ఎల్ఐసిని మొత్తాన్ని కూడా మీరు ప్రైవేట్కి అప్పచెప్పుకుంటా ఈరోజు చేసిన నువ్వు అభివృద్ధి ఏముందని నువ్వు ఎందుకు ఇన్ని వేల కోట్లు అప్పు, ఇన్ని కోట్లాన కోట్లు ఎందుకు అప్పు చేయాల్సి వస్తుందో మరి ప్రజలే చెప్పాలి. మరి దాని గురించి చేయాలనుకున్నాను.
అయితే ముఖ్యంగా ఇక్కడ ఈ సీటు కేటాయించినప్పటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే చర్చ, ఇక్కడ రంజిత్ రెడ్డి అక్రమాలు అన్యాయాలు ఎన్నో చేసిండు, ఇక్కడ టికెట్ ఇచ్చినా కానీ ఆయన గెలిచే పరిస్థితి లేదు, అయినా కూడా ఇక్కడ టికెట్ ఇచ్చారన్నారు. కానీ రంజిత్ రెడ్డికి ఇక్కడ ఎలాంటి చరిష్మా ఉంది? ఇక్కడ వాస్తవానికి రియాలిటీ ఎట్లా ఉంది?
రంజిత్ రెడ్డి కోవిడ్ వచ్చి మంది విలవిల్లలు ఆడుతుంటే కూడా టన్నుల కొద్ది బియ్యం, టన్నుల కొద్ది సరుకులు తీసుకుపోయి మహారాష్ట్రలో కూడా ఆయన సప్లై చేయడం జరిగింది. మరి రంజిత్ రెడ్డికి అటువంటి చెడ్డ పేర్లు ఏం లేవు. మరి ఈరోజు మీరు అనుకున్నట్లు రంజిత్ రెడ్డికి ఉందనుకుంటే మరి ఆ రోజు కొండ విశ్వేశ్వరరెడ్డి గారు మరి ఆ రోజు కాంగ్రెస్లో ఉన్నాడు. 2014లో టీఆర్ఎస్ నుంచి చేసిండు, 2019లో కాంగ్రెస్ నుంచి చేసిండు, ఈరోజు బీజేపీ నుంచి చేస్తున్నాడు. బీజేపీలోకి ఎందుకు పోవాల్సి వచ్చిందని నేను అడుగుతున్నా. మరి ఈరోజు నీకు కూడా ఏదో అక్రమాలు ఉంటేనే కదా ఈరోజు ఒక రూలింగ్ పార్టీలో పోయి నువ్వు కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే పోయినావు అని చెప్పి మేము కూడా అంటున్నాం.
అయితే ముఖ్యంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఇప్పుడు బీసీ రిజర్వేషన్లు అంటూ బీసీ సమాజం బయటికి వస్తూ ఉన్నారు. రేపు భవిష్యత్తులో గ్రామాల్లో కూడా ఈ కాంగ్రెస్కు గెలుపు అవకాశాలు ఎట్లా ఉంటాయి? అయితే గత 10 ఏళ్ల నుంచి కూడా 70 ఏళ్లలో జరిగిన అభివృద్ధి గత 10 ఏళ్లలో జరిగిందంటూ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పబోతుంది. రేపు మీరు ఇదే ప్రజల్లోకి ఏం చెప్పబోతా ఉన్నారు?
ప్రజల్లో పెట్టి మేము చెప్పేది ఏంటంటే మేము చేసిన పనులు చూపించి అడుగుతాం. వాళ్ళేమో అరిచేతుల వైకుంఠం చూపిస్తామన్నారు, అరిచేతుల వైకుంఠం చూపించలే వాళ్ళు. వాళ్ళు చేసిన అభివృద్ధి అయితే ఎక్కడ ఉన్నదో చూపించాలి వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు అభివృద్ధి చేయలేదు, ఓన్లీ మాటల గారెడితోనో మాటలతోనో పనిచేసింది తప్పిస్తే వాళ్ళు చేసిన అభివృద్ధి శూన్యం. మేము కరెంట్ ఇచ్చినామంటే కరెంటు మీరు కాదు, గత తెలుగుదేశం ప్రభుత్వం 10 సంవత్సరాలు తెలుగుదేశం పాలన చేసిన రోజు ఒక మెగావాట్ కూడా ఉత్పత్తి చేయలేదు. మరి తర్వాత రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ వచ్చినాకనే కరెంటు ఉత్పత్తి చేసింది. కాబట్టి ఆ యొక్క కరెంటును మరి ఆ రోజు మనం అందరం కూడా మొత్తం సకల జనుల సమ్మె, ఉద్యోగస్తులు, చిన్నపిల్లలు, అన్ఎంప్లాయీస్ మొత్తం అందరం ఆల్ పార్టీస్ ఆ రోజు మేము కాంగ్రెస్లో ఉండి మా కాంగ్రెస్ మినిస్టర్లు కూడా ఆ రోజు రిజైన్ చేసి ఈ తెలంగాణ గురించి కొట్లాడి, తెలంగాణ గురించి పోరాడి తీసుకొచ్చింది తెలంగాణ. తెలంగాణ వచ్చినాకనే మనకు ఏదైతే డివైడ్ అయిందో అప్పుడు కరెంటు మనకి ఇది ఉంది. నేను ఇచ్చిన, నీవు ఇచ్చింది కాదు కరెంటు, మేము మా కృషి వల్లే కరెంటు వచ్చింది. ఈ రోజు కరెంటు లేదని చెప్తున్నాం. ఈరోజు ఎక్కడ కరెంటు లేదో రైతులను వెళ్ళి అడుగుదాం రాండి, మీరు వాళ్ళని రమ్మని. అభివృద్ధి మేము చేసినాం, వాళ్ళు చేయలే అభివృద్ధి. ప్రజలకు తెలుసు ఎవరి హయాంలో ఏం పని జరిగిందో తెలుసు. ప్రజలు స్పష్టమైన మెజార్టీ స్థానిక సంస్థ ఎలక్షన్లో కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మేము అడగడానికి మేము చూపిస్తాం పనులు, మేమేం పనులు చేసినామో గతంలో. మరి అదే కాంగ్రెస్ గవర్నమెంట్ 10 సంవత్సరాల్లో 630 ఇండ్లు మా దగ్గర ఇచ్చినాం. టోటల్ ఈరోజు కాన్స్టిట్యున్సీలో 42,000 ఇండ్లు. మరి గతంలో రామ్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే కూడా కాదు, ఎమ్మెల్యే కాకుండానే 42,000 ఇండ్లు ఈరోజు ఇక్కడ శాంక్షన్ చేయించి పరి కాన్స్టిట్యున్సీలో కట్టియడం జరిగింది. కాబట్టి అవన్నీ చూపిస్తాం ప్రజలు, అవన్నీ ఆల్రెడీ ప్రజలకు ఉన్నాయి కాబట్టి, అందుబాటులో ఉన్నాయి కాబట్టి ప్రజలు మమ్మల్ని నమ్ముతారు, మమ్మల్ని గెలిపిస్తారు. ఖచ్చితంగా మేము వస్తున్నాం.
ఇక్కడ ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ స్థానికేతరు కావడంతో ఇక్కడ రాబోయే రోజుల్లో కూడా అభివృద్ధి ఎలా ఉండబోతుంది? ఇక్కడ గతంలో కూడా నల్గొండ ఆ సైడ్ ఉన్న సీఎంలు అక్కడ డెవలప్ చేసుకున్నారు, కానీ అదేవిధంగా ఇక్కడ కూడా సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ డెవలప్ చేస్తారనే ఆశాభావం ఉందా?
ఖచ్చితంగా ఉన్నది. ఆయన వచ్చిన 2 నెలలనే 5,000 కోట్లు తీసుకొచ్చి అక్కడ పెద్ద సభ పెట్టి సభ వల్లనే మొత్తం చెప్పడం జరిగింది. ఈరోజు నారాయణపేట నుంచి అది వాటర్ తీసుకొస్తున్నారు, పెద్ద కాలేజీలు వేపిస్తున్నారు ఆయన, ఇంజనీరింగ్ కాలేజీలు. ఈరోజు కూడా పేపర్లు ఇచ్చిండ్రు, ఇది వచ్చే నెక్స్ట్ ఇయర్కే వస్తుందని చెప్పి ఇప్పుడే జ్యోతి పేపర్లు చదివిన నేను. ఖచ్చితంగా స్థానికేతర కాదు ఆయన. ఆ రోజు ఏదో నువ్వు వలుతున్నావు తీసుకుపోయి కొడంగల్ ఇస్తాను, కొడంగల్ ఈయన ఈరోజు స్థానికుల అందరికంటే ఆయన పై చేయిలో ఉన్నాడు. ఖచ్చితంగా ఆయన మాకు చేస్తాడు. అభివృద్ధి అనే దాంట్లో ఈరోజు కొడంగల్లే కాదు, కొడంగల్, మహబూబ్ నగర్ మా ఏరియా మొత్తం కూడా ఉమ్మడి. ఎందుకంటే ఆయన మహబూబ్నగర్ వాసి కాబట్టి, మహబూబ్నగర్ జిల్లా వాసి, ఆయన మహబూబ్నగర్తో పాటు మా కాన్స్టిట్యున్సీ కూడా అన్నీ కూడా డెవలప్ అవుతాయి, ఖచ్చితంగా చేస్తాడు.
అయితే రాబోయే రోజుల్లో సీఎం రేవంత్ రెడ్డి కూడా బీజేపీ గాన ఇక్కడ అత్యధికంగా మెజార్టీ సీట్లు వస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూలుతుందని కూడా బీఆర్ఎస్ నేతలు ఇటు బీజేపీ నేతలు ఇద్దరు విమర్శలు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే ఈ 5 ఏళ్లలో ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ ఉంటాడు, మనగలుగుతాడనే ఒక నమ్మకం ఉందా?
ఖచ్చితంగా 5 సంవత్సరాలు చేస్తారు. నెక్స్ట్ రాబోయే 5 సంవత్సరాలు కూడా మేమే గవర్నమెంట్ ఫామ్ చేస్తాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి ఆ చర్మిషన్ ఉంది, ఖచ్చితంగా చేస్తాడు. ఈరోజు బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఎట్లా బయట ఏమంటారు, గల్లీలా కుస్తీ ఢిల్లీలో దోస్తి అనే లెక్కల మీరు అందరూ స్పష్టంగా మొన్న కనబడ్డది కదా, ప్రజల లోపలనే కనబడ్డది. నువ్వు లాస్ట్ 1-2 డేస్లో మొత్తం నువ్వు విడ్రా అయ్యి నువ్వు బీజేపీ కోట్లు ఏమన్నావు, ఎందుకొరకు ఏమన్నావు నువ్వు? మీరు లోపల దోస్తాను ఉంటేనే కదా వేసేది. మళ్ళీ ఏమంటారు, మీనుకెళ్ళి కాంగ్రెస్ ఎప్పుడు నేషనల్ పార్టీతో ఎప్పుడు దోస్తాను చేయదు, బీజేపీకి ఎప్పుడు అగెనెస్ట్గానే పనిచేస్తుంది. అది ఈరోజు మీరు చేస్తున్నారు కాబట్టి అదేమంటారు, వెనకటి మనం కండ్లు పచ్చగా ఉంటే దేశమంతా పచ్చగానే అంటే పసిరికలు వచ్చిన వాళ్ళకు పసిరికలు వచ్చిన మాటలే తప్పిస్తే ఈరోజు కాంగ్రెస్ ఎట్టి పరిస్థితుల్లో బీజేపీతో దోస్తాను కాదు. మీరు ఆల్రెడీ దోస్తానైనారు. ఈరోజు మీ కవితని ఇడిపించుకోవడానికే మీరు ఈరోజు మీరు పార్టీని మొత్తం అమ్ముడబోయి వాళ్ళకి ఇచ్చేసిండ్రు. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ జీరో ఉంటుంది మొత్తం. ఏదున్నా బీజేపీ కాంగ్రెస్ మధ్యలోనే పోటీ ఉన్నది కాబట్టి ఖచ్చితంగా మా నాయకుడు కూడా చెప్పిండు 9 నుంచి 13 సీట్లు మేము గెలుస్తున్నామని చెప్పి. ఖచ్చితంగా మేము బీజేపీ కంటే ఒక సీటు పై చేయ ఉంటాం మేము.
అయితే గతంలో 6 గ్యారంటీల పేరుతోటి కూడా అసెంబ్లీలో అత్యధిక విజయం సాధించారు. అదే పార్లమెంటులో కూడా మహిళలు పెద్ద సంఖ్యలో ఈ పార్లమెంటుకు వేశారని కూడా వాస్తవం. ఏదేమైనప్పటికీ కూడా రామ మందిరం పేరుతోటి కూడా ప్రజల్లోకి బీజేపీ వెళ్ళింది. యువకులు అత్యధికంగా కూడా బీజేపీ వైపు వెళ్ళారు. ఇక్కడ మహిళలు, యువకులు ఏ పార్టీ మెజార్టీ ఈసారి ఇక్కడ ఈ చేవెళ్లలో ఎంత మేరకు మెజార్టీ రాబోతా ఉంది కాంగ్రెస్?
చెప్తున్నాం కదా, ఇంతకుముందు కూడా చెప్పాను నేను. వాస్తవానికి లాస్ట్ 2 డేస్ వాళ్ళు ఏదైతే టీఆర్ఎస్ ఓట్లను బీజేపీకి తాకట్టు పెట్టినరో ఆల్రెడీ స్పష్టంగా కాంగ్రెస్ గెలుస్తుందనే భయపడి వాళ్ళు పెట్టినరు. వాళ్ళు ఎంత పెట్టినా మా మెజార్టీ తగ్గొచ్చు కానీ గెలుపు మాత్రం 10 కానీ 20 వేలతోనే మేమే గెలుస్తామని మాకు ధీమా ఉన్నది. వాళ్ళు రామ మందిరం పేరు చెప్పడం అది సబాబ్ కాదు నా దృష్టిలో. ఎందుకంటే రామ మందిరానికి ఏదైనా బీజేపీ నుంచే మనం ఒక రూపాయి విరాళం ఇచ్చిండ్రా, ప్రభుత్వం నుంచి ఒక రూపాయి పెట్టినావా? పెట్టకపోను. మరి గతంలో ఎక్కడైతే రాముని గుడి ఉండేనో ఆ గుడి కూల్చిన జాగాలో ఆ ప్లేస్లో కట్టినరా అని నేను అడుగుతున్నా.
ఆ ప్లేస్లో నువ్వు ఈరోజు గుడి కట్టలే, ప్రజలను మోసం చేస్తున్నావు. నేను చాలామందిని అడిగినా, అయ్యా మీరు బీజేపీలు ఉన్నారు, మరి ఆ ప్లేస్లో కట్టిండా? సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది ఏంటంటే మస్జిద్కు ప్లేస్ ఇచ్చింది, రామ మందిరానికి ప్లేస్ ఇచ్చింది, కానీ అక్కడ కాకుండా బయట సైడ్ ఇచ్చిండ్రు, బయట కట్టిండ్రు. మరి గుడి అంటే అట్లా మాకు తెలియదు ఈ సంగతి అంటుండ్రు చాలామంది.
అంటే మభ్యపెట్టి
మా ప్రజలను మభ్యపెట్టింది తప్పిస్తే కొందరు బీజేపీ వాళ్ళు నా దగ్గర అన్నారు, నిజమన్నా నీవు అనే మాట? ఆ ప్రచారం పోయినప్పుడు గుడి గురించి చెప్తుంటే మాకు కూడా సిగ్గేస్తుందన్నా, గుడికి మాకు ఎలాంటి సంబంధం లేదని నేను కూడా కొందరు చెప్పడం జరిగింది నా దగ్గర స్పష్టంగా చెప్తున్నారు.
అంటే ఎన్నికల్లో ఒక వేవ్ రావడానికి రామ మందిరానికి
ఎన్నికల్లో ఒక వేవ్ రావడానికి రామ మందిరాన్ని తీసుకున్నారు. వాళ్ళు నార్త్లో టోటల్ డౌన్ అవుతున్నారు కాబట్టి ఇక్కడన్నా పెంచుకోవాలనే ఉద్దేశంతో ఈ పాట ఇక్కడ అంటే ఇంతవరకు మనకు రాలేదు కాబట్టి అది సామెత ఉన్నది, మనం అది ఏమంటారు కదా, ఎన్నుకుంటే అన్న చూడాలి ముందు ఏదో సామెత ఉంది, ఆ సామెత ద్వారా వస్తే ఆ ప్రకారంగా ఇంతవరకు వాళ్ళని చూడలేం కాబట్టి ఒకసారి చూద్దామని కొంతమంది పిల్లలలో ఉన్నప్పటికీ 5 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, ఏ అభివృద్ధి కావాలన్నా కాంగ్రెస్తోనే సాధ్యమవుతుంది. మరి గతంలో కూడా ఇక్కడ కేసీఆర్ ఉన్నప్పుడు కూడా సెంట్రల్లో బీజేపీ ఉన్నది, బీజేపీ నుంచి ఏం కాలేదు, కేసీఆర్ మాటనే నడిచింది, కేసీఆర్ చేసిన ఇది అయింది కాబట్టి ఈరోజు కూడా 5 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, కాంగ్రెసే అభివృద్ధి చేస్తారు, రేపు కాంగ్రెసే ఇండ్లు ఇస్తుంది, కాంగ్రెసే పింఛన్లు ఇస్తుంది, కాంగ్రెసే రోడ్లు వేస్తుంది, కాంగ్రెసే భవనాలు కడతా అని చెప్పే ఉద్దేశంతో ఖచ్చితంగా కాంగ్రెస్కే ప్రజలు వేసినని నేను నమ్ముకుంటున్నాను.
అంటే గత 10 ఏళ్ళ బీఆర్ఎస్ పాలనలో ఇక్కడ అభివృద్ధి ఎలా ఉంది? ఇక్కడ మహమూదాబాద్ మండలంలో అభివృద్ధి ఎలా సాధించింది? మీ ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి సాధిస్తుంది?
అభివృద్ధి ఎలా సాధించిందంటే గతంలో 4 సంవత్సరాలు రామ్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నంచల నుంచి రాగాపూర్ వరకు పాదయాత్ర చేసి మేము రోడ్ వేసుకున్నాం. గతంలో రామరెడ్డి గారు, విజయభాస్కర్ రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇక్కడ మా దగ్గర కాలేజీలో దిగినప్పుడు అప్పుడు వేసిన రోడ్డు 25 సంవత్సరాలు గట్టిగా పని, అప్పుడు నాణ్యతతో కూడిన వర్కులు ఉంటుండే అప్పుడు చేసినాం కాబట్టి అది ఉంటే అది మళ్ళా మొన్న రామ్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి వేపించుకుంటే మధ్యలో ఒక 4-5 ప్యాచులు మిగిలితే ఆ ప్యాచులు కూడా వేయలేకపోయినారు టీఆర్ఎస్ గవర్నమెంట్. ఈరోజు రంగారెడ్డిపల్లి నుంచి నిన్న కూడా ఒక సోదరుడు పెట్టిన రిపోర్టర్ అక్కడ, మరి రంగారెడ్డిపల్లి నుంచి తుంకిమేట్ల పోయే రోడ్ ఎట్లా ఉన్నా చూడండి, మా కాన్స్టిట్యున్సీలో రోడ్లు ఏ రకంగా ఉన్నాయి, మరి ఆయన చేస్తే 10 సంవత్సరాలు అభివృద్ధి చేస్తే ఈ రోడ్లు ఎందుకు కాలేవని మేము అడుగుతున్నాం. మరి ఈరోజు మేము వచ్చినాం, ఖచ్చితంగా రేపు చేస్తాం, ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్తున్నాం.
మొత్తానికి ఏది ఏమైనప్పటికీ కూడా గత ప్రభుత్వాలు చేసిన తప్పిదాలను ఖచ్చితంగా అవి గుర్తించి రాబోయే రోజుల్లో మా కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఆ తప్పిదాలను సరిదిద్దుకునే విధంగా అభివృద్ధి సాధిస్తామంటూ కూడా ఇక్కడ కాంగ్రెస్ నాయకులు తెలియజేస్తూ ఉన్నారు.